నమస్తే అండి అందరికీ. ఈరోజు ఒక కొత్త రకం బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తున్నాను. ఇది ఈవినింగ్ డిన్నర్గా కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు ఒక కప్పు బియ్యానికి శుభ్రంగా కడుక్కుని వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. రెండు గంటలు నానబెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు రెండు గంటలు అయ్యాక మనం మిగిలిన ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఈ నీళ్లు తీసేసి టూ అవర్స్ అయిపోయింది, రెండు గంటలు. ఈ నీళ్లు తీసేసి మిక్సీలో వేసుకుంటాను. ఇందులో కొంచెం చింతపండు రసం ఒక టీ స్పూను, పావు చిప్ప పచ్చి కొబ్బరి, కొన్ని కరివేపాకు రెమ్మలు, మూడు మూడు మిగురు కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, ఇష్టం ఉంటే వేసుకోండి, లేత లేదు, డైజెషన్కి మంచిది. స్పూన్ జీలకర్ర. దీన్ని గ్రైండ్ చేసుకుందాం. నీళ్ళు పోసుకోండి, కొంచెం నీళ్లు పోసుకోండి, మరీ మెత్తగా రానవసరం లేదు, కొంచెం బరుకు బరుగ్గా ఉండాలి ఇలాగే. ఇప్పుడు ఇందులో పెట్టుకున్న పచ్చిశనగపప్పు ఒక రెండు రెండు స్పూన్లు, ఇది ఒక డిష్లోకి తీసేసుకుందాం. అర టీ స్పూన్ ఉప్పు బాగా కలుపుకోవాలి. ఇది నానబెట్టాల్సిన అవసరం లేదు. పెనం వేడెక్కింది. ఇప్పుడు రెండు గెరిటలు తిక్కుగా వేసేసుకుందాము. ఒక మూడు నాలుగు గంటలు పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసుకుందాం బాగా కాలడానికి. రెండో వైపు కూడా తిప్పి ఇలాగే కాల్చుకోవాలి. అయిపోయిందండి. రెండు వైపులా కొంచెం ఎర్ర ఎర్ర చుక్కలు వచ్చేదాకా కాల్చుకోండి. చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని ఇలాగే ఇంకా నేను చేసేసుకుంటూ చూపిస్తాను ఫైనల్గా. చక్కగా అన్నీ రెడీ అయిపోయాయండి. ఈ తప్పకుండా తప్పకుండా టేస్ట్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. Thank you so much for watching.